రైట్గా జగన్ పర్యటనలో YCP నేతలు నిబంధనలు ఉల్లంఘించడంతో పోలీసులు 3 కేసులు నమోదు చేశారు. మాజీ మంత్రి ప్రసన్న ఇంటికెళ్లే రోడ్డు వద్ద పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను YCP నాయకులు కార్యకర్తలు లాగడంతో హెడ్ కానిస్టేబుల్ చేయి విరిగింది. ఈ ఘటనలో ప్రసన్న, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, పాతపాటి ప్రభాకర్ తదితరులపై కేసు నమోదు చేశారు. జగన్ పర్యటన సందర్భంగా రోడ్డుపై ధర్నా చేసి ట్రాఫిక్కు ఇబ్బంది కలిగించినందుకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరికొందరిపై దుర్గామిట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్ పర్యటనలో YCP నేతలు నిబంధనలు ఉల్లంఘించడంతో పోలీసులు 3 కేసులు నమోదు చేశారు. మాజీ మంత్రి ప్రసన్న ఇంటికెళ్లే రోడ్డు వద్ద పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను YCP నాయకులు కార్యకర్తలు లాగడంతో హెడ్ కానిస్టేబుల్ చేయి విరిగింది. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ ఫోన్లో అందిస్తారు. నరేష్, చెప్పండి.
అయితే మొత్తానికి నిన్న నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి కాస్త ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు 30 యాక్ట్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ర్యాలీలు, నిరసనలు, ప్లేకార్డ్స్ ప్రదర్శనలు చేయకూడదని చెప్పి పోలీసులు పదే పదే చెప్పినప్పుడు కూడా YCP నేతలు, ముఖ్య నేతలు మాత్రం దాన్ని ఉల్లంఘన చట్టం కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రధానంగా మనం చూస్తే YCP అధినేత జగన్ నెల్లూరు పర్యటనలో ముగ్గురుపై కేసులు నమోదయ్యాయి. జగన్ పర్యటనలో YCP నేతలు, కార్యకర్తలు నిబంధనలు ఉల్లంఘించడంతో పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లేటువంటి R&B బంగ్లా రోడ్డు వద్ద పోలీసులు ఏర్పాటు చేసినటువంటి బారికేడ్లు ఏదైతే ఉన్నాయో YCP నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా కూడా జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళేటువంటి సమయంలో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కూడా తోసేసి పోలీసుల్ని కొంతమందిని తొక్కేసి వెళ్ళినటువంటి పరిస్థితిలో అక్కడే కావలికి చెందినటువంటి special branch head constable barricade కింద పడిపోవడంతో చేయి విరిగింది. ఈ ఘటనలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మరి పాతపాటి ప్రభాకర్ ఈ ముగ్గురుపై కేసులు నమోదు చేశారు. ఈ పర్యటన సందర్భంగా రోడ్లపై ధర్నా చేసి ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించినందుకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరికొందరిపై కూడా దర్గా మిట్ట అంటే ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ అంటాం. సో ఆ ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మరో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా బైక్ ర్యాలీలు చేపట్టినందుకు కూడా మరో కేసు కూడా ఏదైతే నమోదు చేయడం జరిగింది. మొత్తానికి నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాకతో ఒక్కసారిగా కూడా ఒక ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే పలువురు వైఎస్ఆర్సీపీ నేతలపై కేసులు నమోదు చేయడంతో ఇటు ఒకవైపు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కాసేపటి క్రితమే మీడియా సమావేశం ఏర్పరిచారు. ఇది చట్టరీత్యా ఇది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళపై మండిపడ్డారు. పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం కరెక్ట్ కాదు, రేపు మా ప్రభుత్వం వస్తుంది, పోలీసులు ఇలా దురుసుగా ప్రవర్తించిన వారిపై మేము ఎలాంటి చర్యలు చేపట్టాలో మా వద్ద అన్ని రికార్డింగ్ ఉంటాయి, దయచేసి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించొద్దని చెప్పి ఒకవైపు అనిల్ కుమార్ యాదవ్ తో పాటు ఇటు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి అయితే నెల్లూరు జిల్లాలో ఒక హై టెన్షన్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా ఆంక్షలు పెట్టడంతో జనాలు మాత్రం ప్రజలు కార్యకర్తలు భారీ ఎత్తున రావడం అనేది ఈ రోజు మా అభిమాన నాయకుడి మీద ఉన్నటువంటి మా పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకమే నిదర్శనం అని చెప్పి ఒకవైపు YCP నేతలు చెప్తున్నారు. మరోవైపు పోలీసులు మాత్రం నిబంధనలకు ఉల్లంఘన చేసిన వారిపై శిక్షలు అయితే తప్పు అని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తా ఉన్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి నెల్లూరులో political heat.
Right, thank you Naresh.